నమస్కారం. రామయ్య తన భార్యతో ఇలా అన్నాడు, దేవుడు పెద్ద మర్రి చెట్టుకు చిన్న చిన్న కాయలనిచ్చి నేల మీద ఉన్న చిన్న చిన్న తీగలకు పెద్ద పెద్ద కాయలు ఇచ్చాడు, ఎంత పొరపాటు చేశాడు చూడు అని. భార్య చెప్పింది, అదేం లేదండి, అన్నీ కరెక్ట్గానే జరుగుంటాయి అని. మరుసటి రోజు ఉదయాన్నే రామయ్య పక్క ఊరికి వెళుతూ ఎండ తీవ్రత ఎక్కువగా ఉండేసరికి మర్రి చెట్టు కింద నిలబడ్డాడు. తన తలపైన ఒక మర్రికాయ పడింది. సరేనని వెళ్ళాడు. ఆ మరుసటి రోజు పొలంలోకి వెళ్ళి పని చేసుకుంటూ తీగలకు ఉన్న కాయలను తొక్కకుండా దాటుకుని వెళ్తున్నాడు. ఇంటికి వచ్చి భార్యతో చెప్పాడు, నువ్వు చెప్పిందే నిజము అన్నాడు. అంతే కదా ఫ్రెండ్స్, అతను అనుకున్నట్టే మర్రి చెట్టుకు పెద్ద కాయలు పుట్టి ఉంటే తన తలపైన పడినప్పుడు ప్రమాదం జరిగి ఉండేది. తీగలకు చిన్న చిన్న కాయలు పుట్టి ఉంటే తొక్కినప్పుడు పాడైపోయి ఉండేటివి. మొక్కల్లోని ఇంత సత్యాన్ని చూపించిన భగవంతుడు ముఖ్య మనుషులకు మటుకు అన్యాయం చేస్తాడా? దేవుణ్ణి నమ్ముదాం. జై హింద్.